హాయ్, హలో, నమస్తే. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. లాంగ్ లాంగ్ ఎగో వీడియో అయితే మళ్ళీ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఉదయాన్నే ఏంటి పెరుగన్నము పులిహోర చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఉదయాన్నే అండి పులిహోర పెరుగన్నం చూపించాల్సిన అవసరం వచ్చింది, అందుకని చూపిస్తున్నాను. ఏంటంటే జర్నీ చేస్తున్నాం, అందుకని చెప్పేసి మధ్యలో ఫుడ్ అవన్నీ బాగుంటాయో ఉండవా బాగుండవని అందుకని చెప్పేసి పులిహోర పెరుగన్నం అయితే కలిపి పెట్టేసుకుంటున్నాం. యాడికి పోతున్నావు అమ్మా, పల్లెటూరులో పేడకలు విసుక్కునేదానివి, నువ్వు అంత దూరం ఎక్కడికి వెళ్తున్నావు అని అంటారేమో. ఏం లేదండి, ఈసారి లాంగ్ జర్నీ అయితే చేస్తున్నాము, అందుకని చెప్పేసి అందుకని అన్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం ఇలాగా. ఫైనల్లీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఆ ట్రైన్ అయితే 1 అవర్ ముందే వచ్చున్నామండి, 1 అవర్ లేట్ అయింది ట్రైన్ అయితే మాత్రం. సరే అని చెప్పేసి అక్కడే వెయిట్ చేసేసాము. ఫైనల్లీ ఎక్కడికి వెళ్తున్నావు చెప్పమ్మా అంటారేమో. ఫైనల్లీ హైదరాబాద్ అయితే వచ్చేసాము. వచ్చాక ఇదిగోండి ట్రైన్లో అయితే వీడియో తీసుకొని అయితే కుదరలేదు. ఇప్పుడైతే ఫ్రెష్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాము. ఫ్రెష్కి వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీస్తున్నాను. ఫ్రెష్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యి స్టార్ట్ అయ్యామండి. ఇదే వచ్చేసి ఫ్రెష్ వచ్చేసి ఫైనల్లీ ఫ్రెష్కి అయితే వచ్చేసాము. బాస్కెట్ తీసుకొని బయలుదేరాము. బాస్కెట్ నిండా కొంటావక్క అని అంటారేమో, మనకు అవసరమైన వాటి వరకు మాత్రమే కొంటామండి, ఎక్కువ ఎక్కువ ఏం కొనం కదండి. పాప అయితే మాత్రం రామ్మ లోహిత అంటుంటే రాను కూడా రాలేదు, అక్కతోనే ఉంటా అని చెప్పేసి మారాలు చేసి అక్కతోనే ఉంది. ఇంతలేక మా చిట్టోడు చూడండి, అక్కడ ఏయో బొమ్మలు ఉన్నాయి, అవి నచ్చాయంట చూస్తూ ఉన్నాడు. మేమైతే అవి అయితే ఫస్ట్ చూడలేదు, మేమైతే పైకి వెళ్ళామండి. తర్వాత వచ్చి అయితే కిందకు వచ్చి అవి చూసాము. ఆ బొమ్మలు అనేవి మళ్ళీ ఇంకొక లాస్ట్లో అయితే చూపిస్తాను మీకు కూడా. చూడండి పైకి వెళ్ళి వచ్చాకైతే ఇవి అయితే చాలా బాగున్నాయి బొమ్మలు అయితే మాత్రం. కార్లో వాటిలో అయితే పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేసి 250 అలా అయితే పడింది ఒకటి. చూడడానికి అయితే చాలా అయితే చాలా క్యూట్గా ఉన్నాయి బొమ్మలు అయితే. ఇది వచ్చేసి కొంచెం తక్కువ ప్రైజే ఉందండి, చాలా చిన్న బొమ్మ కాబట్టి. ఈ ఉయ్యాల బెలూన్స్ అయితే బొమ్మ అయితే చాలా బాగుంది. ఫైనల్ తీసుకుందాం అనుకున్నాను కానీ తీసుకోలేదు, ఎందుకు అని చెప్పేసి తీసేసుకోలేదు. ఫ్రెష్కి వచ్చాక ఇంక పిల్లలు ఖాళీగా ఉంటారా, ఇంకా వచ్చేసి చాక్లెట్లు, లేస్లు, బిస్కెట్స్ అన్ని ప్యాకెట్స్ అయితే నింపేశారు. అన్నీ తీసేసుకొని అయితే ఫ్రెష్ నుంచి అయితే ఇంకా చిన్నగా అయితే బయలుదేరదాం అనుకున్నాము. ఇంకోటి మర్చిపోయానండి, ఇక్కడైతే బొమ్మ పగిలిపోయింది అనుకున్నాను, చేయి అయితే జారి కింద పడింది. కానీ అయితే బొమ్మ అయితే కింద పడింది కానీ పగలలేదు. ఇవి వచ్చేసి ముగ్గులండి. ముగ్గులు మనకి ఈ రోజుల్లో ముగ్గులు చాలా మందికి అయితే రావట్లే కదా, అందుకని చెప్పేసి ఇలా అయితే ఫ్రేమ్స్ వచ్చాయండి. హ్యాపీ న్యూ ఇయర్ అయితే ఒకటి వచ్చేసింది. అలాగా ముగ్గులు అండి, దాంట్లో కలర్స్ ఓన్లీ ముగ్గేసేస్తే ఆటోమేటిక్ ఏంటంటే ముగ్గు అయితే వచ్చేసిద్ది. అవి అయితే చాలా బాగున్నాయి.
ఇంకొచ్చేసి నైట్ అండి. పిజ్జా అయితే చికెన్ పిజ్జా అయితే ఆర్డర్ పెట్టారు. రెండు అయితే ఆర్డర్ పెట్టారు. పిల్లలు అయితే బాగా మారం చేస్తుంటే మా అక్క చిన్న బాబు అయితే ఆర్డర్ పెట్టాడు. ఫైనల్లీ పిజ్జా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. వెజ్ కంటే నాన్ వెజ్ చాలా బాగా అనిపించింది నాకు.
ఇంతకీ చెప్పడం మర్చిపోయానండి, హైదరాబాద్ ఎందుకు వచ్చాము అనుకుంటున్నారా? మా అక్క వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఒకటేమో వెళ్దాం వెళ్దాం అంటుంటే అందుకని పిల్లల్ని తీసుకొని వచ్చేసాము. 10 డేస్ అయితే బాగా ఎంజాయ్ చేసి వెళ్దాం అనుకుంటున్నాం. ఎంజాయ్ చేసిన అన్ని ప్రతి ఒక్కటి ఏ రోజు ఆ రోజు అయితే మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను. సరే మరి ఫ్రెండ్స్, ఉంటానైతే, బాయ్ బాయ్.